Hello friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు మా ఛానల్లోనైతే నేను ఒక చిన్న డ్రాయింగ్ ఇది పెడుతున్నాను అన్నమాట. మా పాప అయితే ఇలా క్రిస్మస్ ట్రీ గిఫ్ట్ బెలూన్స్ అలా డ్రాయింగ్ చేసింది అన్నమాట. మమ్మీ ఒకసారి కూడా యూట్యూబ్లో పెడతలేవు, నేను డ్రాయింగ్ చేసింది పెట్టు పెట్టుమంటనైతే ఈరోజు అయితే డ్రాయింగ్ చేసింది పెడుతున్నాను అన్నమాట. చూడండి, క్రిస్మస్ ట్రీ అయితే డ్రాయింగ్ చేస్తుంది. ఒక వైట్ పేపర్ తీసుకుంది, తీసుకొని పెన్సిల్తోనైతే చూడండి ఇగో ఇలా ట్రీ లాగా డ్రాయింగ్ చేస్తుంది. చేసి ఇగో తనకు వచ్చినట్టు చేసింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఇంత చెయ్యడమే చాలా గ్రేట్ కదా. తనకు ఎలా వచ్చిందో అలా చేసిందన్నమాట. చూడండి, ఇలా ట్రీ చేసి మైదా పైన స్టార్ వేసింది. మళ్ళీ పక్కకైతే గిఫ్ట్ బాక్సెస్ ఉంటాయి కదా, అలా గిఫ్ట్ కూడా వేసిందన్నమాట. వేసి అక్కడక్కడ స్టార్స్ వేసి చాలా బాగా చేసింది. మరి మీకు ఎలా అనిపించిందో మీరైతే కామెంట్లో చెప్పండి. చూడండి, ఇవి పైన బెలూన్స్ అంట. ఇలా మంచిగా డ్రాయింగ్ చేసేసి అలాగే కలర్స్ కూడా వేసింది. తను ప్రాక్టీస్ చేయకుండానే ఒక్కసారి చూడగానే వేసిందన్నమాట. ఫాస్ట్గా ఉంటుంది, ఏది చూసినా కానీ డ్రా చేస్తుంది. యూట్యూబ్లో చూసిందంట, మార్నింగ్ ఒకసారి చూసింది. అంతలోపే మమ్మీ నేను డ్రాయింగ్ చేస్తా, నువ్వు వీడియో పెట్టు అంటే ఇగో ఇలా పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగా డ్రా చేస్తుందో. చూడండి, ఇక్కడ మధ్య మధ్యలో స్టార్లు వేసి ఆరెంజ్ కలర్ అయితే వేస్తుంది. క్రేయాన్స్తో వేసింది, అలాగే స్కెచెస్తో కూడా వేసిందన్నమాట. సేమ్ తను యూట్యూబ్లో ఎలా చూసిందో అలానే వేసేసింది. కానీ అంతవరకు ఒక్కసారి చూడగానే వేసిందంటే ఒప్పేసుకోవాలి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉండే కలర్సే వేసింది. స్కూల్లో కూడా డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టిందంటే ఖచ్చితంగా జాయిన్ అవుతుంది అన్నమాట. జాయిన్ అయ్యవైతే డ్రాయింగ్ చేస్తుంది, ప్రతిసారి చేస్తుంది. చూడండి కలరింగ్తో, అలాగే హ్యాపీ మేరీ క్రిస్మస్ అని కూడా రాసింది. బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.